ఎవరెస్టు పర్వతం ఎక్కేందుకు ఉపముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ను సహాయం అడగాలని పర్వతారోహకులు సమీరాఖాన్ అనంతపురం నుంచి అమరావతి వరకు సైకిల్పై వచ్చారు. ఈ నెల 2న అనంతపురం నుంచి బయలుదేరి గురువారం రాత్రి 7 గంటలకు మంగళగిరిలోని జనసేన ప్రధాన కార్యాలయం వద్దకు చేరుకున్నారు. ఎవరెస్టు అధిరోహణే తన లక్ష్యమని పవన్ కల్యాణ్ను కలిశాకే అనంతపురం వెళ్తానన్నారు.
నేను మౌంటైనియర్ అండ్ సైక్లిస్ట్. అనంతపూర్ అక్కడి నుంచి వచ్చాను. నేను చాలా కష్టపడి వచ్చాను. నేను వచ్చింది సార్ని కలవడానికి. ఆల్రెడీ ఒకసారి సార్తో కలిశాను నేను ప్రీవియస్ ఎలక్షన్ క్యాంపెయిన్లో. మన అనంతపూర్ డిస్టిక్ వచ్చినప్పుడు కలిశాను. ఆయన చాలా ఇంప్రెస్ అయ్యారు కలిసినప్పుడు. ఆ అమ్మాయి, ఇలాంటి అమ్మాయి ఉండడము అనంతపూర్లో it's really an honour thing. మీలాంటి వాళ్లకు సపోర్ట్ చేయాలి. నేను ఆల్మోస్ట్ 37 కంట్రీస్లో సైక్లింగ్ చేశాను సార్. అండ్ 11 మౌంటైన్స్ కూడా నేను అసెండ్ చేశాను. మేము ఇప్పుడు పవన్ కళ్యాణ్ సార్ని కలిసి ఒక 1 మినిట్ ఆయనతో మాట్లాడి అపీల్ చేసుకోవాలి మౌంట్ ఎవరెస్ట్ వెళ్ళడానికి ఫండ్ రైజింగ్ కోసం. నాకు గత ప్రభుత్వం ఏం చేయలేదు, అప్పుడు ట్రై చేశాను వాళ్ళు ఉన్నప్పుడు కూడా. ఇప్పుడు సార్ నాకు ఆల్రెడీ ఒక హామీ ఇచ్చారు కాబట్టి, ఇప్పుడు పవర్లో ఉన్నారు కాబట్టి probably I will get some support అని సార్ కోసం వచ్చాను. 7 ఇయర్స్ నుంచి నేను ట్రై చేస్తున్నా ఫండింగ్ కోసం.